చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నాకు మనసు అంతే లేదండి.
హాయ్ అండి, ఇది మన కొత్త ఇంట్లో వీడియోనండి. ఒక రూమ్లో పెట్టుకున్నాను నేను, హాల్లో కూడా పెట్టకుండా ఇక్కడే సెటప్ చేసుకున్నా. బాగానే ఉంది, ఇబ్బంది లేదు. తర్వాత కూడా మీకు నేను వీడియో చేసి చూపిస్తాను, ఇల్లు మొత్తం అప్పుడు చూపిస్తాను నేను ఎలా ఉంది ఏంటనేది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రూమ్ వరకు నేను చూపిస్తాను. ఇక్కడ గ్యాస్ పొయ్యి పెట్టేసింది కదా, ఇటువైపు నుంచి మనకి గాలి వస్తుంది, పర్లేదు, ఇబ్బంది లేదు. మన పిల్లలకు సంబంధించిన మొత్తం ఇటువైపే పెట్టానండి సామాన్లు. కొన్ని మన ఇంట్లో సామాన్లు ఉన్నాయి, పిల్లల సామాన్లు, బకెట్లు, ఆ డబరాలు, గంటలు, రైస్ అయితే అయిపోవచ్చిందండి. ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు రైస్ సపోర్ట్ చేయొచ్చు. మనకి ఇప్పుడే ఇది పెడిగ్రీ వచ్చిందండి, మేడం పంపించారు, శ్రీదేవి మేడం గారు. అది ఆ షార్ట్ వీడియో చేస్తాను నేను కంపల్సరీగా అనుకోండి. రైస్ ఎవరైనా ఇవ్వాలి అనుకున్న వాళ్ళు, మన పిల్లలకి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు అండి, ఇబ్బంది లేదు. ఫుల్ వీడియో అయితే అసలు మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి నేను పిల్లలకి అన్నం పెట్టినా కూడా నేను వీడియో తీయలేకపోతున్నా. ఒక్కరోజు అయితే అన్నం పెట్టలేదండి నేను. అందుకని ఫుల్ వీడియో అయితే పిల్లలు ఎలా ఉన్నారు ఏంటనేది అసలు చూడండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీగా నాకు మెసేజ్ చేయండి మన పిల్లల గురించి, ఓకేనండి. అనమ్మ చెప్పొచ్చుగా కొత్త ఇంటికి వచ్చామని చెప్పి. అన్నమ్మ కూడా చెప్పింది, హెయిర్ కూడా తీపించుకుంది అన్నమ్మ, కొత్త ఇంట్లోకి వచ్చింది అని చెప్పేసి హెయిర్ తీపిచ్చేసానండి అన్నమ్మకు కూడా, హెయిర్ ఫాల్ బాగా అవుతుందని చెప్పేసి. ఓకేనండి.
కొత్త ఇంటికి వచ్చిన కాంచి అంతా బాధగానే ఉందండి, సంతోషం అయితే అస్సలు లేదు ఇక్కడ వచ్చేసి. ఎందుకంటే మన పిల్లలకి అన్నం పెట్టాలన్నా కూడా నాకు ఫ్రీగా అనిపించట్లేదు. ఈ రోడ్లో అసలు పిల్లలకి అన్నం పెట్టొద్దు అని చెప్పారు, పక్క సందులో తీసుకెళ్ళి పెట్టమన్నారు. ఇక్కడేం చిన్నపిల్లలు వాళ్ళు రాలేరు కదండి, అందుకని ఆలోచిస్తున్నా ఏం చేయాలని చెప్పేసి. మళ్ళీ ఇల్లు మారాలంటే కష్టం కదండి. ఎందుకంటే ఇంటికల్లా అతనితో అయితే నా బాధ లేదు, ఈ స్థలం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కాస్త కుక్కలకైతే అన్నం పెట్టి అయితే మాతో ఎందుకు చెప్పలేదు అని మాట్లాడుతున్నారంట. ఇంటి ఓనర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు కదా, ఇంకా అతనితో చెప్పేది ఏముందిలే అనేసి మేము అనుకున్నాం. కానీ మా ఇంట్లో కుక్క పిల్ల ఉందని అయితే మేము చెప్పము మేము. కానీ అతను ఏమంటున్నాడంటే కుక్క పిల్ల ఉందని కూడా మాకు చెప్పలేదని అబద్ధం ఆడుతుండు. కానీ నేనైతే చెప్పానండి కుక్క పిల్ల ఉందని చెప్పి. సరే వాళ్ళు ఇంట్లోకి రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడతారు. అయినా ఆ ప్లాట్లు వేరే వాళ్ళకి అమ్మిన తర్వాత ఇంకేళ్ళకి ఎందుకు సంబంధం, అయినా సరే మధ్యలో దూరి మాట్లాడతారు. అంతే, కొంతమంది అంతే, వాళ్ళని మార్చలేము. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది పిల్లల్ని చూసి. మీకు నేను ఏ వీడియో కూడా నేను ఈ రోడ్లో నేను తీయలేనండి. ఆ పిల్లల్ని నేను తీసుకెళ్ళి పక్క సందులో తీసుకెళ్ళి పెట్టడమే. కాకపోతే వాళ్ళు వచ్చేసి నేను అది కూడా ఒకటి షార్ట్ వీడియో వదులుతా. ఇక్కడ చిన్నపిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైతే బాగా విపరీతంగా పేలు పడ్డాయండి. ఆ పేలు పడేసాక నేను ఇంకా పౌడర్ వేయటం కోసం నేను 2 రోజుల నుంచి వెయిట్ చేసి నేను నైట్ టైం అయితే విపరీతంగా వర్షం వస్తే నేను వెళ్ళిపోయి ఆ పిల్లల్ని అలాగలాగ సేవ్ చేశాను నేను. ఎందుకంటే చూస్తూ ఉండలేను కదా, ఎదురుంటే మా ఎదురుగేమో ఒక అపార్ట్మెంట్ ఉండేది, ఆ ప్లాట్లోకి నేను తీసుకెళ్ళి పెట్టేశానండి. పాపం వాళ్ళు ఏమనలేదు, బయట ఉంటే అడిగితే నేను పెట్టమ్మా అన్నారు. అక్కడ పెట్టేసాం. వాళ్ళేం కొత్త నాకు పిల్లలు అయినా వస్తున్నారు నా దగ్గరికి. ఆ స్మెల్ చూసే ఏమో మరి ఇక్కడ వాళ్ళు ఏమంటారోనని చెప్పేసి ఒక భయం ఏర్పడిపోయింది నాకు.
మళ్ళీ ఇక ఇవాళ సాయంత్రం నేను పెట్టేసానండి పిల్లలకి. ఇక అన్నం పెట్టేసేసి అటు పక్కకు తీసుకెళ్ళి వేరే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళిపోయి పెట్టానండి. వాళ్ళు ఎవరో కాదు మా పిన్ని వాళ్ళు. వాళ్ళు కూడా ఈ రోడ్లోకే వచ్చారు రెంట్కి, చుట్టాలేనండి. కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది ఇక్కడ వచ్చేసి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు అనుకోవచ్చు వాయిస్ ఇస్తా మీరు ఇలాగంటే వీడియో చేస్తే వాయిస్ ఇస్తున్నారని. ఇక్కడ నేను కుక్క పిల్లకైతే అన్నం పెడతానండి. పెడితే మీకు ఇంకో ఇవి నా బాధ మొత్తం చెప్పుకోవాలని చెప్పి నేను ఇది ఇలా వాయిస్ ఇస్తున్నానండి. చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన కాడి నుంచి నాకు. మనసు అంతే లేదండి. ఏం చేయాలో అసలు నాకు అర్థం కావట్లేదు. సొంత ఇల్లు అన్నుంటే బాధ ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్ని అలా చూస్తా నేను ఉండలేను కదా. ఎప్పుడుకో నైట్కి అర్ధరాత్రి అప్పుడు అన్నం పెడతాను నేను. నేనైతే పిల్లతల్లికి మీకు తెలుసు కదా, పిల్లతల్లికి నేను 2 పూటలు పెడతాను నేను అన్నం. కానీ ఎవరో ఒకళ్ళు వాళ్ళు పాలు పోస్తున్నారంట. వాళ్ళు పోసే విధానం నేను సన్నీ అయితే చూసిండు, కానీ మాకు నచ్చట్లేదు. నేను పెడితే వాళ్ళకి గట్టిగా పెడతానండి. ఏదో ఒక 10 రూపాయల పాల ప్యాకెట్ ఒకటే పోసి అలా వదిలేయను నేను. నేను ఎన్ని కొంటే వాళ్ళ కడుపు నిండి వాళ్ళు ఎంతవరకు తాగుతారో అంతవరకు నేను పోస్తానే ఉంటాను నేను. లేదు అంటే అన్నం పెడతాను నేను. పెడితే కడుపు నిండా పెడతానండి నేను పిల్లలకైతే. పెద్దోళ్ళకైనా తగ్గిస్తా కానీ చిన్నపిల్లలకైతే కంపల్సరీ కడుపు నింపుతానండి నేను. నాకున్నంతలోనే నేను చేస్తాను నేను. అది నాకు నచ్చలేదు కాబట్టి నా చేతులు కొంట పెడితే నాకు కాస్త సంతోషంగా ఉంటుంది కాబట్టి నాకు అలా పెట్టడం ఇష్టం అండి. కానీ ఇప్పుడు మట్టుకి పిల్లలకు మట్టుకి ఒక పూటని పెట్టగలుగుతున్నా కదని అదొక సంతోషంగా అయితే ఉందండి. అది ఇంకా ఇది నా బాధ అంతా. ఊరంతా తిరిగి పెడతానండి నేను. ఏదో పక్క సందులోని ఎదురు సందులో పెట్టేదాన్ని కూడా కాదండి. బోల్డంత పిల్లలు ఉన్నారు నా దగ్గర. ఈ ఊర్లో అసలు నేను ఏం చేయాలి ఏంటి అనేది కూడా అర్థం కావట్లేదు. ఆపరేషన్లో ముందుకు రావట్లేదు. ఒక 2-3 సార్లు వచ్చినాయి. ఇక్కడ మనకి ఎవరో ఒకళ్ళు సహకరిస్తూ ఉంటే మనం సరిగ్గా సహకరించేసి అవునమ్మ ఈ పిల్లల్ని మేము తీసుకెళ్ళి చేపించుకొని వచ్చేసి మళ్ళీ మనం ఏ ప్లేస్లో అయితే ఆ ప్లేస్లో అప్పు చెప్తే బాధ లేదు. ఇక్కడ గవర్నమెంట్ తరపున ఒప్పుకోరాయ. మాట్లాడుతున్నాను నేను, ఇక్కడ నుంచి పర్మిషన్ రావాలి అని చెప్తున్నారు. మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి పర్మిషన్ వస్తేనే మనకి విజయవాడ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు ఆపరేషన్లకి. అప్పుడు వ్యాన్ పంపిస్తారు. వాళ్ళతోనే పండగలు అంటారు, అవంటారు, ఇవంటారు. ఏది సమాధానం ఇవ్వట్లేదు మనకి. నాకేమో సరైన ప్లేసు దొరకట్లేదు. నేను ఒక ప్లేస్లో పెట్టేసి ఆపరేషన్ చేపిద్దామన్నా కూడా ఆ అవకాశం కూడా నాకు లేకుండా పోతుందండి. పిచ్చలేస్తుంది. మీరు ఏమన్నా అనుకోండి, ఏంటి టెన్షన్ అని అనిపిస్తుంది. నాకున్న టెన్షన్లు కాకుండా మళ్ళీ పిల్లల గురించి ఆలోచించి నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంతమంది నన్ను ఎంత సీప్గా చూస్తున్నారు, కుక్క పిల్లలకి అన్నం పెడుతున్నానని చెప్పేసి. ఇక్కడ ఇల్లు ఇవ్వటానికి చాలా ఇబ్బంది పడ్డారా. ఏదో ఒక ఇల్లు దొరికిందిలే అని సంతోషపడితే ఇంటి ఓనర్ మంచోడు అయ్యేసరికల్లా ఈ ప్లాట్లో ఉన్నవాళ్ళు కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అది కూడా మేము నైట్ టైం అంటే క్యాన్లు వేసుకుని వెళ్ళకూడదంట. మరి మాది నైట్ డ్యూటీయే కదండి, మరి ఇక అది తప్పదు కదా.
మేము వెళ్ళేది ఇప్పుడు పగలు పెట్టడానికి పిల్లలకు కుదరదు కదా, ఒకళ్ళు వస్తారు ఒకళ్ళు రారు కదా, అది వాళ్ళకి అర్థం కాదు. నేను చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళంటే ఇంట్లో కూర్చొని తినే వాళ్ళకి ఏం అర్థమవుతుందా అనిపిస్తుంది నాకు. అసలు మనసులా పశువులా అనిపిస్తుంది అండి ఒక్కోసారి. వాళ్ళు అన్నం తినేటప్పుడైనా ఆలోచన రావాలి కదా, మేమే ఒక పూట అన్నం లేకపోతే గడగడలాడతాం మేము అని చెప్పి ఆలోచన అన్న ఉన్న వాళ్ళు అయితే మమ్మల్ని అనరు అసలుకి. ఇంత హింసించరు అని అనిపిస్తుంది. నేను మానసికంగా కుంగిపోతున్నానండి ఈ మాటలకి. నిజంగా ఎంత ఇబ్బంది పెట్టిస్తున్నారో ఒక్కొక్కళ్ళు. ఈ టైంలో వెళ్ళొద్దని వాళ్ళు కండిషన్ పెట్టడం, రెంట్ కట్టుకుంటా కూడా నాకు అంత అవసరమా ఏంటి ఈ బాధలు అని అనిపిస్తుంది. ఈ 20 సంవత్సరాల నుంచి ఏ బాధలండి. నేను కరెక్ట్ పిల్లలకి 10 సంవత్సరాల నుంచి అన్నం పెడతానండి. రేపు వచ్చే సంవత్సరం మనకి 11 సంవత్సరం వస్తుంది. అప్పటి నుంచి 11 సంవత్సరం నుంచి ఇదే బాధలు నాకు పిల్లల విషయంలో వచ్చేసి. అక్కడ పెట్టొద్దు, ఇక్కడ పెట్టొద్దు, మేము ఇల్లు ఇవ్వం అని ఇదే పని. వచ్చిన స్థలం ఏమో రానికుండా చేశారు. సొంత ఇల్లు అని ఉంటే ఎంత బాధ ఉండదు అసలు. అందరిని బెదిరియొచ్చు అసలు రోడ్లోని. నేను అస్సలు ఒప్పుకోను కదా. ఒక సెంటు స్థలం కోసం ఎంత పోరాడుతున్నాండి. ఆ స్థలం అన్న వస్తే కాస్తన్నా ఎక్కడో చోట దగ్గర ఉన్నా కూడా వచ్చి పిల్లల్ని నన్ను చూసుకుంటాగా అనిపిస్తుంది. మళ్ళీ ఆ సెంటు స్థలం వచ్చినా కూడా అంత దూరం వెళ్ళిపోతే ఇక్కడ పిల్లల్ని ఎవరు ఏం చేస్తారని అదో భయం. అన్నీ మైండ్లో అలా తిరుగుతూ ఉన్నాయి. పిల్లల్ని ఎవరు ఏం చేస్తారో నన్ను ఒక భయం. ఏం చేయాలో అర్థం కావట్లే. ఎందుకంటే ఒక్కోసారి వెళ్ళలేకి కాలంలో పడుతున్నారు పిల్లలు, వేరే వాళ్ళ నెంబర్లు తీసుకుని వాళ్ళకి ఫోన్లు చేయటం, వాళ్ళు చెప్పినప్పుడు మేము వెళ్ళటం. ఎందుకు ఈ పాతింటి దగ్గర పిల్లలకు కూడా అలా జరుగుతుంది కదా, ఇంకా దూరం అయిపోతే ఇంకా కష్టం అని చెప్పి ఆలోచించి నేను ఇటు చుట్టుపక్కల కూడా ఇల్లు తీసుకోవటం అండి. కాస్త రెంట్ ఎక్కువైనా సరే, లేదంటే వేరే ఊరు వెళ్ళిపోతే కాస్త రెంట్లు తగ్గుతాయి మనకి. నేను ఎప్పుడు ఎంత ఇంట్లో కూడా నేను ఉండలేదు కదా, ఏదో చిన్న ఇంట్లో ఉండేదాన్ని. అందుకని 9,000 పెట్టి కూడా ఇల్లు తీసుకున్న రీజన్ కూడా అదేనండి. కేవలం పిల్లల కోసమే, దగ్గరలో ఉంటారు. నాకు షాప్ అని కూడా కాదు, ఓన్లీ పిల్లల కోసమని నేను ఇల్లు ఎంత దగ్గరలో తీసుకున్నానండి పిల్లల కోసం.